వరల్డ్ టాయిలెట్ డే పురస్కరించుకుని కాకినాడ కలెక్టరేట్ వివేకానంద సమావేశ హాలులో జిల్లా గ్రామీణ నీటి సరఫరా విభాగ District Water and Sanitation Mission కమిటీల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధ్యక్షతన జరిగాయి. ఈ కార్యక్రమంలో తొలుత వ్యక్తిగత పరిశుభ్రత, టాయిలెట్ వినియోగంపై జిల్లా వాటర్ అండ్ శానిటేషన్ మిషన్ ప్రచురించిన గోడ పత్రికను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. అలాగే వరల్డ్ టాయిలెట్ డే పురస్కరించుకుని మంచి పారిశుద్ధ్య సేవలు అందిస్తున్న క్లాప్ మిత్రులను జిల్లా కలెక్టర్ సత్కరించి జిల్లాలో టాయిలెట్లు లేని కుటుంబాలకు వ్యక్తిగత మరుగుదొడ్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులను అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన జిల్లా Water and Sanitation Mission committee సమావేశంలో జలజీవన్ మిషన్ కింద హాల్లో క్రింద జిల్లాల్లో ఇప్పటి వరకు ఇంటింటి కుళాయి కల్పన ప్రగతి, మార్చి మాసాంతానికి పూర్తి చేయవలసిన లక్ష్యాలను, స్వచ్ఛ భారత్ మిషన్ క్రింద సాధించిన పురోగతి, జిల్లాలో ఇంకా నిర్మించవలసిన మరుగుదొడ్లు సంఖ్య అంశాలపై జిల్లా కలెక్టర్ సమీక్షించి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఆ బ్యాగ్ వెనకెట్టు బాబు.
ఏం చేస్తారు పిల్లలు? ఏం చదువుతున్నారు?
Sir sir.
కార్పెంటరేనా? ఆహా. ఎంత ఎంత ఫీజు ఎంత ఉంటుంది అక్కడ? ఏ ఊరమ్మా? ఊరంటే ఎక్కడ? ఏ మండలం వస్తుంది? రూరల్కా? రమాలక్ష్మి. మీరు ఏ ఊరు నుంచి? అటు చూడండి. కట్టించాం యాక్చువల్లీ, రైట్? సో చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తుంటారు అనమాట. సో స్టిల్ మనందరం గమనించాల్సింది, మనం ఒప్పుకోవాల్సింది ఏంటంటే, మేబీ కొంతవరకు మనం సక్సెస్ఫుల్ అయి ఉండొచ్చేమో. బట్ ఇప్పటికీ ఫైవ్ సి, ఇప్పుడు నేను మా సొంత ఊరికి వెళ్ళినప్పుడు కూడా సైడ్ ఎఫెక్ట్స్ అంటే కంటామినేషన్ ఆఫ్ వాటర్ కానీ, ఎస్పెషల్లీ ఈ ఏరియాలో. సో అంటే మనం సిగ్గుపడకుండా చెప్పాల్సింది ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ you Kothapalli ఏమంటాం దాన్ని, విబ్రియో విబ్రియో కలరా ఇలాంటి లేకుండా at least I don't think more than ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ శాంపిల్స్ కూడా రావు అవుట్ ఆఫ్ హండ్రెడ్. అంత bad situation, just because your ground water level is ఆ లెవెల్లో ఉంది. న్యాచురల్గా ఇంట్లో ఉన్న డ్రైనేజెస్ కానీ లేకపోతే ఈ కలరా బారిన పడి ఏదైనా అవ్వకుండా ఒక ఎపిడమిక్ లాగా ఒక కారణం ఏంటో, సిపిడబ్ల్యూ స్కీమ్ ఉంది. ఆ సిపిడబ్ల్యూ స్కీమ్ నుంచి అందరికీ వాటర్ ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు మా సైడ్ కదా కొండలు ఉంటాయి, కొంత వాటర్ కంటామినేషన్ అయ్యే అవకాశం ఉండదు మా సైడ్ యాక్చువల్, చాలా తక్కువ. ఇక్కడ ఇంకా it's very very dense population. మీకు ఫస్ట్ థింగ్ హ్యూమిలియేషన్ అంతే కదా, ప్రతిసారి బయటికి వెళ్ళాలి, హ్యూమిలియేషన్. కొంచెం it is more convenient for people to go out also. ఇక్కడేంటి, ఉన్నదే దగ్గర దగ్గర ఉంటాయి. ఒక ఊరు ఎప్పుడు అయిపోయింది, ఇంకో ఊరు ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు ఇక్కడ సగం. ఆ, అలాంటి ప్లేసెస్లో లో ఎంతో కొంత క్లోరిన్ యాడ్ చేస్తాం. అట్లీస్ట్ సైకలాజికల్గా పక్కన పెట్టేస్తే హెల్త్ వైజ్ అంత డ్యామేజ్ ఉండదు అనేది ఒక ప్రయత్నం. అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందో మనకు తెలియదు, బట్ ప్రయత్నం చేద్దాం అనుకున్నాం, అది ముందుకు వెళ్తున్నాం దాని గురించి. హ్యావింగ్ సెడ్ that, ఇప్పుడు టాయిలెట్స్ కట్టినంత మాత్రాన మనం ఏమి ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్కైనా సరే once we have this toilets, open defecation ఆగిపోతే, ఆ చిన్న చిన్న కాలువలు ఇవన్నీ అ- అక్కడ డెఫికేషన్ జరగకపోతే, ఆ ఉద్దేశంతో I felt ఈ ప్రోగ్రామ్ ఆఫ్టర్ లాంగ్ టైం మనందరికీ మళ్ళీ ఒక వార్నింగ్. It's.